ఇన్ని రోజులు మన ధూమ్ధామ్ ఛానల్లో చూసిరు కదా, ఇప్పటి నుంచి మీకు కామెడీ కావాలా, లేకపోతే మేము కొట్టుకునేటి తిట్టుకునేటి కావాలా, మంచి ఎమోషనల్ కంటెంట్ కావాలా, ఏది కావాలన్నా మీరు కామెంట్ రూపంలో మాకు తెలియజేయరు. ఈ కా నుంచి భూపాలపల్లి అఫీషియల్ దిగుడే వీడియోలు.
హాయ్ అందరికీ శనార్థి, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను మీ కోడి సీను. అన్ని వీడియోలలో ముచ్చటని చూసి, లొల్లిని చూసి, గొడవలను చూసి, ఎమోషనల్ చూసి బాధపడ్డారు, ఫుల్గా నవ్వుకున్నారు కదా. మరి భూపాలపల్లి అఫీషియల్లో మంచి వీడియోలతో మేము ముందరికి వస్తున్నాం. ఇంకెందుకు, తప్పకుండా భూపాలపల్లి అఫీషియల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసుకోండి. పని పాడుగాను ఎప్పుడు చేసినా ఈ పని తీరది. ఎంతకని చేయాలి ఒక్కడు దాన్ని ఇంట్లో. ఓ సీనుగా, ఇక లేస్తే కాదారా, ఎంతసేపు అంటావు నీ నిద్రకు అగ్గిదాలుగా. నిన్న రాత్రి 7 గంటలకు వన్నావు తట్టెడు అన్నం తిని, ఇంకా లేవత్తలేదారా? పెళ్ళం సోయి లేదు నీకు, పిల్లల సోయి లేదు, పని సోయి లేదు, ఏం మనిషిరా నువ్వు? దొంగ బాడుకావు, లంగ బాడుకావు, ఇంకా లేత్తలేడు. నిన్ను అట్టిగా పెళ్లి చేసుకున్నారా? నా అవ్వయ్యా నా మీద మన్ను పోసిండ్రు నిన్ను లగ్గం చేసుకున్నాక. కానీ ఏం చేయాలి, లాభం లేదు. ఇంక లంగ బాడుకావుకు 10 లక్షల కట్నం ఇచ్చిన నేను. అలుకు చల్లినాక ఆని మీద ఇంతంత పోతా పెండ, అప్పుల్లో ఎత్తాడు సిగ్గులేని బాడుకావు. అయ్యో పెండ్లమా, ఒక్కదానివే ఉన్నవే, మరి లేచి నీకు పని ఆసరైతా అన్నది లేదు. లేచినాక ఆడాడి మాటలు మాట్లాడుకుంటా, ఈయన గుణం నాకు ముందేరికైనా మంచిగుండు, ఈయన చేసుకోకపోదు. అదొక తత్తది. ఏమో మీకు పెళ్ళై 10 ఏళ్ళు అవుతుంది, ఇంకా పిల్లలు పుడతలేరా అంటాంది. అసలు ముచ్చట చెప్తే గుండె బద్దలై సత్తారు, కానీ ఇక నేను చెప్పుకోను పాడుగాను. ఇక లేపుతా. అవురా బాడుకావు, తెలియబడతలేదా గింత తిడతానా నిన్ను, నీ చేత్త అగ్గిదాలుగా. లంగ బాడుకావు, ఇంకెంతసేపు అంటావురా? ఎందుకు వస్తాంది నిద్ర? నీ బతుకు జడా.
అట్లా కాదు రితికే, తంతే తన్ను కానీ ఏడబడతా అన్నదంతా అవే.
తన్నే కాడనా? ఏడదానినా ఏం కాదురా నీకు సిగ్గులేనోడా. తోటోళ్ళు అందరు లేచి పొలం కాడికి పోయిండు నీ అసొంటోళ్ళు, నువ్వేం చేస్తానవురా?
ఏందే కంపూర్ నట్టే కొడుతున్నావు, జర మెల్లగా మాట్లాడితే ఏందే?
ఓరి దొంగ బాడుకావు, లేచి పొద్దు 10 అయితాందిరా. ఊరోళ్ళందరూ పనికి పోయిండ్రు, నీ అసొంటి మంచి మంచి మొగోళ్ళందరూ పొలం కాడికి పోయిండ్రు.
ఏమైంది ఇప్పుడు? ఏమైంది నీకు? పని చేయక లేకపోతున్నా మెల్లగా? ఇప్పుడే పొద్దు పోయినట్టు తెల్లారైనట్టు ఓ కంపెనీ వేసుకుని వస్తాను.
లే, లేచి పొలం కాడికి పో, పండుంటాను పంది లెక్క. అవురా, నిన్న రాత్రి 7 గంటలకు వన్నావు, నీకు అంతగానం నిద్ర ఎందుకు వస్తాందిరా?
ఏ కోతి తెల్లదాకా నిద్ర అయిపోయి మళ్ళీ ఏటో మాట్లాడు.
ఏడా ఏడా నిద్ర లేదురా నీకు? సోయి లేకుండా వన్నావు తాయి కుక్క లెక్క, దొంగ బాడుకావు.
అట్లా కాదు, ఇగో రెండు ఇరిగినట్టుంది.
కానీ నీ అవ్వ కానీ నా మీద వారేసిందిరా. నువ్వు ఇటైపోయా అటైపోయా నేను ఎటుపాయే, నువ్వు ఇటైపోయా అటైపోయా నేను ఎటుపాయే,
బర్రెండే బర్రెకు తగదున్న పోతుండే బర్రె పలిసి భయతున్నా దుంకిపాయ నాగలిరిగిపాయ నవ్వుల.
దొంగ బాడుకావు.
అట్లా కాదే, ఇట్లా మొగన్ని పట్టుకొని ఎటు పడితే అటే తిడితే మూతినాకుల బాడకవులు, మురిగిపోయిన బాడకవులు, ఎరకతిన బాడకవులు, ఎండిపోయిన బాడకవులు చూసేటోళ్ళు ఏమనుకుంటారే నిజంగా రీతిగా అట్లా చేస్తావు. కానీ అట్లా కాదే, ఎంతైనా పని చేసినా కానీ పని చేయకున్నా కానీ నేను మొగన్ని గట్ల తిడతారే మొగన్ని పట్టుకొని
పని చేసినా గానీ చేయక పని ఎక్కడ పోగోని నువ్వు, పని చేసినా గానీ చేయక పని ఎక్కడ పోగోని నువ్వు.
పట్టుకొని. అదే ఎంతమంది లేరే, నువ్వు కట్టిన సాధాలు ఏమవుతుందో, నేను నిన్ను చేస్తారా నువ్వు చేస్తా, ఇద్దరం కలిసి పోరగాళ్ళని కన్నాక మంచిగా బతకాలి.
అబ్బో పోరగాళ్ళాట, బో పిల్లల గురించి మాట్లాడతాడు మొగోడు. పెళ్ళై 10 ఏళ్ళు అయితాని లేకపాయే, నీ బతుకు చేడా, లేకపాయే, నీ బతుకు చేడా. ముగ్గేసేవరా, ఇంకా నాకు బోల్దో మీద ఉన్నది.
సరే మాలెత్త కానీ పో, నడు చేయిపో, పని చేయిపో. ఓ ఏమో వాడిపోయినట్టు
అరే అక్కడ ఎడ్లున్నాయి, ఎడ్లు తత్తానే ఆకడికి దూపకి ఇన్నేమంటావేంద్రా నువ్వు?
నేను అయ్యో మొగడు నా మొగడు మరి పొద్దున్న దాకా పని చేసేస్తాడు, ఆడలేసి పని చేస్తాడు, ఇంట్లో పని అయితే నేను చేస్తాను, ఇంత నిగ్రహం ఉందా?
అబ్బో పని నువ్వు చేస్తే పని పలిగిపోతాంది, మొత్తం పొలం కాడ వలిగిపోతాంది, ఇంట్లో వలిగిపోతాంది.
అబ్బో నువ్వు నన్నే సాస్తున్నావు, లోకం అంతా రీతిగా మొగాన్ని సాస్తుందని అందరు ముచ్చట్లే.
కూర్చొని ఉంటాను ఇంకా
నా పెళ్ళానికి పురాతన నేను షీపుగా కనబడుతున్నా, నా బతకనంగానే మొండి బతకైపోయింది.
మొదలు మాట్లాడ బాడుకావు.
అబ్బో అద్దే అద్దు, నీ బాధ నీ దండం పెడితే నీ కాలు మొక్కుతో కొట్టకే రీతిగా
నడు నడు, ముగ్గేసేవరా బాడుకావు,
అత్తున్నా బా. ఓ ఏడవాడితే ఆనే కొత్తే ఆయదాయ నాకు
దొంగ ముండ కొడుక. నడు.
కొట్టకే రీతిగా నీ దండం పెడితేనే.
మరి నువ్వు పొద్దుగాల లేచి చేసే పనులేంటి? నువ్వే ఆకిలు ఉడుతివి, నువ్వే బోల్ తోముతివి, నువ్వే ముగ్గు పెడితివి. ఇవాళ ఇందో పండు ఉన్నవేందిరా, ఎవరు చేస్తారు?
సాత కాలేదే, సాత కాక సపరేట్ అన్న చేయపోదు నా మెల్లగలేసి
పెళ్ళైన కొత్తలా మొగడా నేను ఆ పని చేస్తా ఈ పని చేయకుండా అది పెళ్ళ నేనే చేస్తనే అని టిక్కు టక్కున పని చేతివి, ఇస్తనే అని టిక్కు టక్కున పని చేతివి.
వచ్చిందండి వయ్యారి.
ఇప్పుడు చేయవా మరి? నడు నడు.
చేతది. నువ్వు గట్ల కాదు రితిక, ఏడవాడితే అనేది అంతే నాకు ఆశపోదా ఏ ఉబ్బదా చెప్పు.
అబ్బో మాదారు ముగ్గు పట్టుకొని పో. ఏయ్
పురాతన బతుకు ఎక్కడ కాకుండా ఎత్తుంది నా పిల్ల.
మళ్ళా
ఆగే రితిక నీ సంగతి, వద్దు వద్దు, ఆగే నీ సంగతి చెప్తావు. మొగన్ని పట్టుకుని పురాతన మొగడానికి విలువనే లేదు దీనికి. ఇక బాధ పెళ్ళాం బాధ కన్నా చేయాలి, ఏం చేయాలి, లోకం ఏమన్నా చూస్తే ఏమనుకుంటారు? బహురూపులాడిది, బహుకోలు గుడిపిన ఆడిది, బద్మాష ఆడిది, ఉత్తగనన్న వేసుకుంటే అందరి ముందర ఇజ్జతిమానం తీయబట్టే దీని రక్తం అడుగుబట్ట, దీని బలం బండల దీని చెత్త చెదలు పట్ట. పురాతన మొగడ నిల్వనే లేదు. ఒక్కొక్క ఆడిది మొగోడు పని చేయకున్నా కానీ కట్టం చేయకున్నా కానీ నా మొగడు నాకు మెల్లగా ఇయ్యాల కాకుండా రేపు ఏడాది కాపాడుకుంటారు. ఇది ఉన్నది మొత్తం నా ఇజ్జత్ తీస్తుంది, నా ఇలువ తీస్తుంది, నన్ను చచ్చేటట్టు చేస్తుంది.
సంక్రాంతి పండుగకు సవారిని ఎడ్లు, సంక్రాంతి పండుగకు సవారిని ఎడ్లు, అందర్ల నువ్వు గెల్తివా నా తిరుపతి రెడ్డి, కొందర్ల నన్ను చూడవా నా ముద్దుల రెడ్డి. ఏగిల్లు వారంగా నీ నలుకు సల్లంగా, ఏగిల్లు వారంగా నేను ముగ్గులేయంగా, నా ముగ్గు నువ్వు చూడవా నా తిరుపతి రెడ్డి, నన్నైతే నువ్వు గానవా నా రత్నాల రెడ్డి. సంక్రాంతి పండుగకు సవారిని ఎడ్లు, సంక్రాంతి పండుగకు సవారిని ఎడ్లు, అందర్ల నువ్వు గెల్తివా నా తిరుపతి రెడ్డి, కొందర్ల నన్ను చూడవా నా రత్నాల రెడ్డి. అబ్బో
అవ్వా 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 పాటలు ఎందుకు పాడుతున్నారా ముగ్గేసుకుంటా? ఇజ్జత్ పాడుగాను, ఎవరన్నా చూస్తే నీ పేరు బయటకు వత్తదిరా.
అట్లా కాదే,
గిరితిక ఎటుగానో చేసుకున్నదంటే నా బతికేం కావాలరా?
అట్లా కాదే,
గిసొంటి లెక్కలేంది ఎత్తానా దొంగ పాడుకావు నీ తలపండు వాళ్ళుగా తాగుబోతు ముండ కొడుకా.
మరే గంతిగ్రమున్న. అబ్బో అంత తెలివున్న ఆడదానివి, అంత ఇగ్రమున్న ఆడదానివి, మరి నా మొగుడు ముగ్గెందుకు వేయాలి? ఆడోళ్ళు మొగలు చూస్తే ఏమనుకుంటారు, నేనే వేసుకుంటే తెలివి ఉండని అనలేమేమే. ఏమో బాగా మాట్లాడుతున్నావు, జోరుగా మాట్లాడుతాను. నీ అసలు ఆడవాళ్ళని మత్తుగా మందిని చూసిన, అయినా కానీ మంచిగా ఉన్నావు కదా, లడ్డుగా ఉన్నావు కదా, చేసుకుంటాను చేసుకున్నా కానీ మొగని గింతిలు తీసేసి గింత చీపుగా చూస్తావే నువ్వు.
సప్పుడేక ముగ్గేసి ఇంట్లోకి రావాలి, వచ్చినాక బువ్వ అనుడో కూర అనుడో చెయ్యాలి. పొలం కాడికి పోవద్దు అయ్యాలా?
పోతా పోతా ఎందుకోను, నువ్వు ఉన్నది ఎందుకే చేయిపో.
నేను చేస్తా. నేను నీకు 1,00,000 రూపాయల కట్నం తేలే, 10 లక్షలు తీసుకొచ్చిన కొడుక. సప్పుడేక తిని పంట పోయి చేసుకొని రావాలి పని. ఏమనుకుంటాను కొంచెం అయితే నా ఇజ్జతి మానవంత పోవు, ఆడకట్టోళ్ళందరూ నా ఇజ్జత్ తీసు, మా ఊళ్ళో నా పరువు పోవు.
అబ్బో మొగడు ముగ్గేయంగానే లేదు కానీ చూస్తేనే వచ్చిందట, ఊళ్ళో లోకం అంతా చూస్తేనే వచ్చిందా?
మరి ముగ్గెవడేయమన్నాడు నిన్ను? వచ్చినప్పటి నుంచే నువ్వు వేసుకుంటుంటివి కదరా ముగ్గు.
నువ్వేయమంటిగానే లేవ్వే మొగడా, లేవురా మొగడా, ముగ్గేయరా, అలుకుదలురా అని ఏమైతే నేర్పింది నీకు?
నేను నేర్పినారా?
నేర్పింది ఏ ఆడిదే?
నీకు పుట్టినప్పటి నుంచి వచ్చిన లక్షణేలేనా? ఇప్పుడు ఎందుకు నన్ను అంటాను?
అబ్బో నీ అసలు ఆడవాళ్ళని మత్తు మంది చూసిన, అయినా కానీ ముద్దు ఉంది, లడ్డుకు లడ్డు ఉంది, నా పెండ్లం ఉంటే మంచిగా బతుకుదామని చేసుకున్నా కానీ లేకుంటే నాకు మంచి మంచి సంబంధాలు వచ్చినాయి.
ఓ అవో మంచి మంచి సంబంధాలు వచ్చినాయట మగోనికి, ఎక్కడి నుంచి వచ్చినాయో?
నువ్వే ఉన్నావే ఆడదాన్ని?
ఓ అవో మంచి మంచి సంబంధాలు వచ్చినాయట మగోనికి, ఎక్కడి నుంచి వచ్చినాయో?
నువ్వే ఉన్నావే ఆడదాన్ని?
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
మస్తు మంది సంబంధాలు వచ్చినాయి, మంచి మంచి కట్నం కూడా 10 లక్షలు 20 లక్షలు ఇస్తున్నారు. ఉట్టినా నిన్ను వేసుకొని పాడాను.
అదే అదే చేసుకొని మా చేద్దు సంసారం.
గదే నీ అసలు ఆడవాళ్ళని మత్తుగా చూసిన తూ నీదో బతుకని ముడుతున్నావే, నువ్వు కానుకున్నావే, నువ్వు కాకుండా ఇంకో తత్తది నాకు.
నీదేం బతుకురా.
ఓ ఇదే ఉందట పెండ్లం, మంది దొరకనే దొరకరాట నాకు. ఆగు నేను ఇంకో దాన్ని వేసుకోకుండా చూడు సంగతి చెప్తా. అబ్బో మరి ఎక్సర్ తీయించుకోన్నా, బొక్క అడ్డమే వచ్చినట్టుంది, తిరిగిందో ఏమో.
గా ఎడ్లకు నీళ్ళు పెట్టలేదు ఇంకా.
అవునేవో ఆడదానా, గీడేం చెప్తున్నావే, పోటరవుతూ కూర్చున్నట్టు కూర్చున్నావు.
ఏందిరా గంత మాట నువ్వు నన్ను? నీకు ఎట్లా కనబడతానా నేను?
గట్ల కాదే, పొద్దుగాలే 10ంటికి 9ంటికే లేవాలి లేవాలి మొగుడా, లేవాలి, పని చేయాలి, ఇంట్లో పని చేయాలి, పొలం కాడ పని చేయాలని లేపుతివి. ఇప్పుడు ఆకలి ఉడితిని, అలుగు చల్లుతిని, ముగ్గెత్తిని, 10 అవుతుంది, 12 అవుతుంది. మరి అన్నం కూర మొగనికి ఎప్పుడైనా పెడతావే నువ్వు? ఎటు పడితే మాట్లాడుతున్నావు, జోరుగా మాట్లాడుతున్నావు, లావు మాట్లాడుతున్నావు.
అబ్బో నీకు నేను అంటుతా గానీ నువ్వు పొలం కాడికి పోరా, నీ తాడు తెంప, నువ్వు పొలం కాడికి పో.
నా తడి తెంపితే నేనేం చేస్తానే, నీ సిగ కొరిగిత్తా, నా తాడు తెంపుతా అంటావే నువ్వు?
అవ్వ సిగ కొరికిస్తావురా నాది, సిగ కొరికిస్తావు.
కొరిగియేనా నన్ను మొదలారం తెంపుతా అంటావే నువ్వు? నిన్ను చంపుతా ఏమనుకున్నావు, గుద్దుతా నిన్ను.
అబ్బో అంటే ఇలా నువ్వు కొట్టే మొగోడు అయినావు నన్ను.
మరి ఎందుకు నాకు బీపీ రేస్ ఎందుకు లేపుతావని నాకు అర్థం కాదు కానీ, బీపీ రేస్ ఎందుకు లేపుతావని నాకు అర్థం కాదు కానీ.
ఏంద్రా బీపీ రేస్తాను నీకు?
బీపీ లేపుతున్నావు, లేపుతున్నావు నువ్వు నన్ను.
అబ్బో మొగోడు నీకు బాగా ఓడుచుకుంటా వస్తుంది, నీకేమి ఉన్నదని మాట్లాడుతున్నావురా? నీ అయ్యని తాతని చేసినావా, పెళ్ళాన్ని తల్లిని చేసినావా? తూ నీ బతుకు చేయడా ఇంకా మాట్లాడుతున్నావు.
ఆకళ్ళకైనా మన ఇద్దరు ఏం చెప్పిరే, ఇద్దరు పాడతీరు వాడాలి, ఉంచుకోవాలి, మంచిగా ఆడిన ఉంచుకోవాలి, కానుపు అవుతుంది అలపోతుగాలని చెప్పిర్రు.
అబ్బో హాస్పిటల్లో పండి తిరిగి అవుతుందట మొగోనికి, 10 ఏళ్ళు అవుతుంది ఇప్పటికే.
అవునే ఓడదానా, బాగా మాట్లాడుతున్నావు, ఎటు పడితే అటే మాట్లాడుతున్నావు. గింతనైనా సిగ్గుమానం చెత్తకు మానవ శరీరం ఉందా, ఇంతనైనా ఇజ్జత్ ఉందా? లోకం చూస్తే, ఊరోళ్ళు చూస్తే, ఆడకట్టోళ్ళు చూస్తే ఏమనుకుంటారే? దొంగ సముతులకు, మూతినాకుల ముండలకు, ఎరకతిన ముండలకు, ఎండిపోయిన వాడుకోలకు ఏళ్ళం కాబట్టే. కానీ చూడే లోకమంతా నిలబడి ఎట్లా చూస్తారో, సిగ్గు అనిపించలే చెత్త గింతనన్నా.
ఇంటి దీపం అని ముద్దు పెట్టుకుంటే మీసాలు కాల్చినట్టు పెండ్లై 10 ఏళ్ళాయే ఏం కాకపాయే.
రాత్రికి రాయే పెళ్ళమా అంటే గందుకు కాదు మంటకొచ్చిన అన్నదట నీ అసొంటిదే. గట్ల కాదే, ఏదన్నా ఉంటే నాలుగు గోడల మధ్య మాట్లాడుకోలే, ఇంట్లో మాట్లాడుకోలే, చీకట్లో మాట్లాడుకోలే. ఆలు మొగల లొల్లి అద్దంలో నీడ ఊకుంటా అదే లొల్లి అదే.
మా అమ్మ నా మాటినదా? నేను మంచిగా ఎవరైనా చక్కగా పెళ్లి చేసుకుందు, లేకపోతే ఇట్టపడన్నా చేసుకుందు, నిన్ను చేసుకోవాల్సి వచ్చింది బాడుకావు.
ఎటు పడితే అటే మాట్లాడుతున్నావు, నీడు మొగోడు కాదు, నన్ను లగ్గం చేసుకుని పోరగాళ్ళే ఉంటలేదని మాట్లాడుతున్నావు. ఖచ్చితంగా చెప్తున్నా, ఇంకోదాన్ని చేసుకుని వచ్చే నేను చూపెడతా. తోటి సముద్ర తోటి ఎగియాలమ్మ, నువ్వు ఏ పాట ఎగిస్తావో ఏ పాట ఆట ఆడతావో చూస్తాగమ్మ బొమ్మ. ఆడుతున్నావు అమ్మ, ఆడుతున్నావు, నువ్వు ఇట్లా చేస్తావు అనుకోలేదు, చేసుకుని అత్త చూడు, బాగా మాట్లాడుతున్నావు, చేసుకుని అత్త పో.
ఏ పోరా నువ్వు బా.
ఎటు పడితే అటే తిడుతుంది, ఎటు పడితే అటే కొట్టుడు తిట్టుడు, మొగడానికి ఇంత చూసుడే లేదు. ఇంకా బాడకాలకు సిగ్గుమానం అనిపించేది. రోడ్డు మీద నిలబడి ఇట్లా మా ఇంటి దిక్కే చూస్తుర్రు. మరి పెండ్ల మొగోళ్ళు వాళ్ళు లొల్లి పెట్టుకుంటారు, ఇలా కూడుంటారు, లేపు లొల్లి పెట్టుకుంటారు. మాకేం దానికి ఇంత నన్న సిగ్గు అనిపించేది వాళ్ళకు. ఆగే అమ్మ ఇంకో దాన్ని చేసుకుంటా అని చెప్పినా కదా, చేసుకుని అత్త నీకు బాగా అవుతుంది. కానీ ఓ లగ్గం చేసుకున్నప్పుడు నా తాటి మొద్దువు, నా ఈత మొద్దువు, నా లడ్డువు, నా బంగారాన్ని, నా ఎన్న ముద్దు అని ఓ తెగ మురిసింది. ఇప్పుడేమో ఏడబడితే అన్నే కొడుతుంది ఆసేటట్టు. ఏం చేయాలి? అగో గిడ నీడుంది కదా కూసుంటా. అబ్బా మొక్కలు పాడగాని పురాత ముసలోని లెక్క నొప్పి పెడతానే నాకు ఏం పుట్టిందో. అబ్బా చల్లగా ఉంది గుడిసె కింద. ఎండకు పాడగానే ఎండ బాగా కొట్టి పాడవుతుంది, ఎండకు నాకు అగిరితేనే లేస్తుంది పాడక. ఇప్పుడు ఎట్లా నా పెండ్లం గట్టలొల్లి పెట్టే ఇంకో దాన్ని వేసుకోపోరా, నేను లేను, నేను ఉండనే ఉండ నీకు అనుకుంటుంది. ఇట్ట పట్టి ఎటు పడితే అటే. నేను ఏడాని పోవాలి, ఎక్కడని పోవాలి, తూర్పుకోవన్నా, పడవరకు పోవన్నా, దక్షిణానికి పోవన్నా, ఉత్తరానికి పోవన్నా, ఏ దేశం పోవాలి, ఏ ఊళ్ళోకి పోవాలి. అలాగే బొమ్మ నువ్వు కాకుండా ఇంకో దొరకదా అని కోపంగా నా పెళ్ళని తొట్లు పెట్టుకొని అత్తిని. ఇప్పుడు ఎట్లా నాకు పెళ్ళం ఎట్లా దొరకాలి, వాళ్ళు సోల్తి పెట్టాలి, ఏ దేశం పోవాలి, ఏ ఊరికి పోవాలి, తూర్పు పోవన్నా, పడమటికి పోవన్నా, దక్షిణానికి పోవన్నా, ఉత్తరకు పోవన్నా. నాకు గోసకే వచ్చింది. ఇంకోటి ఏడు దొరకాలి, ఎట్లా సంబంధం కుదరాలి, ఎట్లా సోల్తే ఎవరు పెట్టాలి, నాకు రందే వచ్చింది కదా.
అగో గిదేంది నన్ను చూసి నవ్వుతుంది, మరి ఎందుకు నవ్వుతుందేమో అడుగుతా. దీన్ని ఎట్లనే చేసి లైన్లో పెట్టాలి. ఓ బుజ్జి, మీది ఏ ఊరు?
ఇంతమంది మిరప తోటలు పని చేసుకుంటా అంటే నేనెందుకు వచ్చి కూర్చున్నానో నీ ముందట.
ఇగో నేను ఇంత బాధలు ఉండంగా నిన్ను చూడంగానే నాకు ఎందుకు నవ్వొస్తుందో.
నవ్వంటానవేంది? కాసేపు అయితే లవ్ అంటావా ఏంది?
ఇగో నేను లేత మిరపకాయని, అద్దంటవా ఏంది?
చూడ్డానికి ముద్దుగున్నావు, లేతగుంటేంది?
ఇగో ఒక ముచ్చట చెప్తా, ఏమన్నా అంటావా?
ఏమనను చెప్పు.
ఏమన్నావా? నేనంటే నీకిష్టం, నువ్వంటే నాకిష్టం. ఇంకేంది, ఇద్దరం కలిసి పగ్గం తెంపుకున్న బర్రె ఎట్లు ఉరుకుతుందో ఎట్లు ఉరుకుదావా?
హలో, ఏందే అమ్మా ఊకుకే ఫోన్ చేస్తాను? అద్దే అద్దే నేను అన్ని చేసుకొని అంటే దానికి ఇచ్చి కట్టగడితివి, ఇక నా సంసారం అంతా ఆగం చేతివి. చిలుక చెప్పినాడు చెప్పినా నేను ఇప్పుడే లగ్గం చేసుకొనే అవ్వ అంటే చేసుకోవాలే బిడ్డ, శృంగారంగా ఉన్నాడు అల్లుడు అంటివి. ఎట్లున్నదో చూడు కథ. ఓ అబ్బా, నేను మళ్ళీ ఎట్లాగే ఫోను ఎవరిరా అది?
నా భార్య.
ఏంది నీ భార్యనా? అమ్మో ఎంత ఇజ్జత్ తక్కువ మాటలు మాట్లాడతాను రా పెళ్ళమా, అన్నంత పని చేసినావు రా ముండా కొడుక.
పెళ్ళమే అంతే. నువ్వేం మాట్లాడినావు? ఎటు పడితే తిడితే ఊపుతా అనుకుంటున్నావా?
నువ్వెసన్నాడు అయినా నా మొగడా నీతోటి కాపురం చేయబడితే కాదురా, నా సంసారం ఆగం కావద్దని నేను ఉన్నదో లేదో తిని సప్పుడు చేయకుంటే నువ్వు అన్నంత పని చేసినావు రో, నా బతుకు పాడు. కానీ నేను ఇప్పుడు ఏం చేయాలి?
కేసుకొచ్చుకున్నా నేను ఇష్టపడ్డ చెప్తా.
ఏంది ఇంకా చేసుకొచ్చుకున్నా అంటాను దొంగ మొగపడ, నీకు ఎట్లా సిగ్గులేదా? ఎట్లా చేసుకున్నావు నువ్వు?
ఏయ్, ఒక్క మాట కూడా దాన్ని అనేది లేదు. దాన్ని ప్రేమించినా లగ్గం చేసుకున్నా ఏం చేస్తావే?
అబ్బా చూసి లానుల్లా నేను అనేదే లేదా? ఎందుకనద్దురా నేను?
అనద్దు.
అబ్బా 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 అబ్బో అవలాల ఇన్నాళ్ళురా లగ్గం చేసుకున్న పెళ్ళాన్నేమో అద్దంటాడు, తిన్నట లవ్ చేసుకొచ్చిండట లవ్. మరి అది ఎన్ని రోజుల నుంచి నడిచిందో. మరి నన్నేం చేసినావురా?
నిన్ను లవ్ చేసిందే నా భార్య అని మంచిగా చదువుకున్నా, ఉన్నా లేకున్నా కట్టం చేసి నిన్ను సాధినా. నువ్వు నన్ను వేసుకుంటున్నావు అని చిన్న చిన్న పనులన్నీ చేయించుకుంటా, ఆడ పొలం కాడ చేయించుకుంటా, ఇంటికాడ చేయించుకుంటా, మొగ నన్ను నిల్వ లేకుండా పనులు చేస్తే ఊకుంటా అనుకున్నావే. నువ్వే ఉన్నావే, దీన్ని వేసుకొచ్చుకుంటా దీంతో కూడా ఉంటా. ఇప్పుడు ఏం చేస్తావే? నన్ను ఏం చేస్తావు నువ్వు?
ఏం చేస్తామంటే దీని సంగతి నువ్వు.
నిన్ను ఏం బాగా మాట్లాడుతున్నావు అమ్మ?
అమ్మా అమ్మా
ఏమని మాట్లాడినావు? ఏమని మాట్లాడినావు? ఏమని మాట్లాడినావే? భయం జరిగిందా?
నన్ను కొట్టి చంపుతాడు నేడు.
ఇంకోసారి ఇలా మా జోలికి వచ్చినావు అనుకో, సంగతి చెప్తా. ఊకుంటేనే కూడా అమ్మ ఏమనుకుంటున్నావు నీ బొమ్మ. ఇగో దాన్ని ఎటుపడతాడే తిట్టకు చెప్తున్నా, నీకెంత హక్కు ఉందో ఇయ్యేదటి నుంచి దానికి కూడా అంత హక్కు ఉంది. నేను బంగారం చేయించినా గానీ ఆ కమ్మలు అయినా కిటి కమ్మలు ఏకుంటే ఏం చేస్తావే?
నేను ఎందుకు ఇస్తారా? నేను ఇయ్యా. అమ్మా అయ్యా కొట్టకురా నిన్ను. అమ్మా తాగురా, ఇత్తా.
ఇకేం చెప్తావు? సేల్స్ కట్టుకున్నా అదంటే నాకు ఇష్టం. ఇకేం చెప్తావు?
ఇగో ఏ దొంగ ముండ తీసుకో. నేను చేయించుకోవాలా, నేను కట్టం చేసి బాగా చేయించుకుంటా. ఇది ఇంట్లో రేపటి నుంచి కనబడాలి, దీని సంగతి చెప్తా కానీ నేను.
ఎటు పోతుంది? నీకెంత పాలుందో దానికి కూడా అదే పాలు ఉంటుంది, దానికి సగం పాలు ఉంటుంది.
చూడు సీను.
నువ్వు ఉండాలి ఇంట్లో, అది ఉండాలి అంతే.
అయ్యా.
ఇగో నేను చెప్తున్నా, అది గట్టినే మాట్లాడుతుంది, ఎటు పడితే అటే తిడుతుంది, పనులు చెప్తుంది. నువ్వు సపరేట్ అయినకు. ఇగో ఇయర్ నుంచి అదేమో పాత బర్రె, నువ్వేమో లోన్లు వచ్చిన బర్రె. ఎంత మంచిగా ఉన్నావు, తెల్లగా లడ్డు లడ్డు బక్కగున్నా ఎండుక పేరట్టు ఉన్నా కానీ మంచి మంచిగా ఉన్నావు. పాయింట్లకు కనంప. ఓ నా పెళ్ళమా, నా పెళ్ళమా, నువ్వేమంతోటి వేనవే పెళ్ళమో. ఓ నా పెళ్ళమా, నా పెళ్ళమా, నువ్వు కట్టపుల్లోలున్నావా నీ పెళ్ళమా, నువ్వు తెల్లగున్నావా నీ పెళ్ళమా, నీ మీద మనసు పడుతుంది కదనే పెళ్ళమో. ఓ నా పెళ్ళమా, నా పెళ్ళమా, నిన్ను దొంగలు కొట్టా పెళ్ళమా, నిన్నెత్తుకపోనే పెళ్ళమా, నీ రక్తమడుగు అట్టా పెళ్ళమా, నీ బలం బండల పోనే పెళ్ళమో. ఓ నా పెళ్ళమా, నా పెళ్ళమా, నా పెళ్ళమా, నాకే సోకులెవ్వని పెళ్ళమో, నువ్వు సోకులున్నంతోటి పోయినవాయే పెళ్ళమో. ఓ నా పెళ్ళమా, నా పెళ్ళమా, నాకు తెల్లగడ్డ వచ్చిందా నీ పెళ్ళమో, నువ్వు నల్లగడ్డ పొందుడు పోయినవాయే పెళ్ళమో. ఓ నా పెళ్ళమా, నా పెళ్ళమా, నీ రెక్కలు పోను పెళ్ళమా, నీ తలపండు వలుగా పెళ్ళమా, నిన్నెత్తుకపోను పెళ్ళమా, నీ కాలపొద్దు కాల పచ్చికెట్టనే పెళ్ళమో. ఓ నా పెళ్ళమా, నా పెళ్ళమా, నీకు మూడొద్దుల దేవసాలి ఎత్తరు కదనే పెళ్ళమో. నా కట్టం పాడుగా నాది పాప భ్రాత రాసుంటి కోసం ఎవరికి రావద్దు.
ఏయ్, ఎందుకు ఎడతావు పొద్దు పొద్దుగాల? ఎవరు చచ్చిండని ఎడతావు?
ఎవరు చావలే, లవ్వి లేచిపోయింది.
ఏంది లేచిపోయిందా?
లేచిపోయింది ఇక మళ్ళీ అంత లేచిపోయింది. ఊరంతా లెంకిన ఆడకట్టుకు లెంకిన ఏడ దొరుకుతలేదే దేవుడా.
ఏంది లేచిపోయిందా?
అయ్యో
వచ్చి 2 రోజులు కూడా అయితే లేదు, లేచిపోయిందా రా?
లేచిపోయింది, ఏమంతోటి పోయిందో మొత్తం లెంకిన దొరుకుతలేదు.
ఉవ్వా, నా బంగారం ఎట్లరా? బంగారం అంతా ఏడబెట్టింది?
దాని చేతుల్లో పెట్టినా తీసుకొని పోయింది.
అవ్వా అవ్వా అవ్వా, నా బంగారం అంతా దాని చేతిలో పెట్టిన వారా? అద్దంట అంటే దాన్ని తీసుకొచ్చినావు బాడుకావు, దాని చేయంగా నన్ను కొట్టినావు కదరా. నీ సంగతి.
అదే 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 అబ్బో, అయ్యో అదే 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 అదే.
అదే నా బుద్ధి తక్కువై, నా బుద్ధి గడ్డి తిని నేను దాన్ని వేసుకున్నా, అది ఇట్లా మూడొద్దులకే ఇంకొంతటి పోతుందని నేను అనుకోలేదు. బంగారం ఎత్తుకొని, అయ్యో దేవుడా.
ఇగో ఇన్నలా పెండ్లం ఉండంగానే ఇంకొక దాన్ని తెచ్చుకున్నాడు అనుకో ఎవడన్నా, సచ్చేటట్టు కొట్టుర్రు ఒక్కొక్కని దొంగ బాడుకవులారా. ఎట్లా మనసు వస్తుందిరా మీకు పెండ్లం ఉండంగా ఇంకొక దాన్ని చేసుకోవడానికి? చెడ్డ బాడుకవులారా.
అబ్బో నేను ఎంత పని చేసుకుంటే చూసిర్రా, నాకు ఇద్దరు పెళ్ళాలని చేసుకుంటే ఎంత గతి పట్టిందో. జర మీద అన్నం పెడతా, ఎవరన్నా ఒక పెళ్ళంతోటే ఉండుర్రి, రెండో పెళ్ళాన్ని మళ్ళీ వేసుకోకుర్రి. అందుకే అన్నారు పెద్దోళ్ళు, ఒకటే పెళ్ళం ముద్దు, రెండో పెళ్ళం వద్దని.
ఇన్ని రోజులు మన ధూమ్ధామ్ ఛానల్లో చూసిరు కదా, ఇప్పటి నుంచి మీకు కామెడీ కావాలా, లేకపోతే మేము కొట్టుకునేటి తిట్టుకునేటి కావాలా, మంచి ఎమోషనల్ కంటెంట్ కావాలా, ఏది కావాలన్నా మీరు కామెంట్ రూపంలో మాకు తెలియజేయరు. ఈ కా నుంచి భూపాలపల్లి అఫీషియల్ దిగుడే వీడియోలు.
హాయ్ అందరికీ శనార్థి, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను మీ కోడి సీను. అన్ని వీడియోలలో ముచ్చటను చూసి, లొల్లిని చూసి, గొడవలను చూసి, ఎమోషనల్ చూసి బాధపడ్డారు, ఫుల్గా నవ్వుకున్నారు కదా. మరి భూపాలపల్లి అఫీషియల్లో మంచి వీడియోలతో మేము ముందరికి వస్తున్నాం. ఇంకెందుకు, తప్పకుండా భూపాలపల్లి అఫీషియల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి, గంటను మాత్రం మర్చిపోకుండా పెట్టండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మన ధూమ్ధామ్ ఛానల్ తో పాటు భూపాలపల్లి అఫీషియల్ కూడా అందరూ ఆదరించండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you.
Bye.